మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel. సొల్లు ఉండదు, సబ్జెక్ట్ మాత్రమే ఉంటుంది. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయట్లేదండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక చిన్న లైక్ ఈ వీడియోకి ఇవ్వండి. ఒక చిన్న లైక్ చేయండి ఈ వీడియోని. మీరు ఈ వీడియోని లైక్ చేస్తే ఏమైందంటే ఈ వీడియో మరింత మందికి యూట్యూబ్లో రీచ్ అయ్యిద్ది అనమాట. మరింత మందికి యూట్యూబ్లో చూపించబడుతుంది అనమాట. సో తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఒక లైక్ కొట్టండి. ఈ వీడియోకి నేను పెట్టుకున్న ఆ లైక్స్ 1000 లైక్స్ అండి. అదేవిధంగా వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. సగం సగం వీడియో చూస్తే మీకు ఏమీ అర్థం కాదు. ఫుల్ వీడియో చూస్తేనే అసలు అక్కడ ఏం జరిగింది అన్నది మీకు తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే లక్షల మంది కోట్ల మంది చూస్తున్న social media, Facebook, WhatsApp, Instagram, YouTube ద్వారా మీ బిజినెస్ ప్రమోషన్స్ చేయబడును. మీ వ్యాపారం ప్రమోషన్స్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ద్వారా జనాల్లోకి వెళ్ళాలంటే పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, LBR digital marketing. ఇప్పుడు మీరు చూస్తున్న ఈవిడ పేరు వాహిని అండి. ఒకప్పుడు మన తెలుగులో మంచి హీరోయిన్ అండి. చాలా మూవీస్లో హీరోయిన్గా నటించారు. చాలా సీరియల్స్లో అన్నమాట. చాలా సీరియల్స్లో నటించారు. కొన్ని వందల మూవీస్లో నటించారండి ఈవిడ. కొన్ని కొన్ని మూవీస్లో హీరోయిన్ కూడా చేశారు. వాహిని యాక్ట్రెస్ అని మీరు గూగుల్లో కొట్టండి, ఆమె నటించినటువంటి సినిమాల్లో హీరోయిన్గా మీరు చూస్తారనమాట. ఈవిడ రీసెంట్గా చనిపోయిందండి. ఎందుకు చనిపోయిందంటే ఈవిడకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిందండి. బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చి చాలా కాలం హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఆమె చికిత్స తీసుకున్నారు. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తూ ఉంటారు. ఒకప్పుడు తెలుగులో మంచి హీరోయిన్గా రాణించిందండి. చాలా మూవీస్లో నటించింది. అయితే ఈమెకి క్యాన్సర్ చాలా కాలంగా ఉందన్నమాట, బ్రెస్ట్ క్యాన్సర్. మరి ఎవరు కూడా డబ్బు సహాయం చేయలేదనుకుంటా. చాలా వీడియోస్లో ఈమె రిక్వెస్ట్ కూడా చేసింది, అయ్యా నాకు డబ్బు సహాయం చేయండి అంటే. మరి డబ్బు సహాయం అందలేదో లేకపోతే మరి చికిత్స మరి అక్కడ సరిగ్గా జరగలేదో ఏమో, మొత్తానికి ఆమె చనిపోయారండి. అతి చిన్న వయసులో, సుమారు ఒక చాలా చిన్న వయసులో చనిపోయినట్టున్నారు. సుమారు ఒక 40 ఏళ్ళు ఉంటాయేమో, చాలా చిన్న ఏజ్లో చనిపోయారండి. దీని గురించి మీరు కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని.